హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు ఎండు చేపలు వంకాయ కర్రీ తయారు చేస్తున్నానండి. వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టి రెడీగా పెట్టుకున్నాను. కళ్ళుప్పు, చేప ముక్కలు ఈ విధంగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో పెట్టుకున్నాను కట్ చేసి. కరివేపాకు, ఆనియన్స్, టమాటాలు, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాలు మిక్సీ వేసిన పేస్ట్. తయారు చేయ విధానం చూపిస్తాను. ముందుగా నాలుగు గరిటెలు ఆయిల్ గరిటెతో నాలుగు గరిటెలు ఆయిల్ వే వేసుకున్నానండి. స్టవ్ మీద ఆయిల్ వేడైంది. ఆనియన్స్ వేయించుకోవాలి. పెద్ద సైజు ఆనియన్ ఒకటి. క్లీన్ చేసుకున్న చేప ముక్కలు వేయించుకున్నాం. ఆయిల్లో ఫ్రై అయితే నీచు వాసన రాకుండా బాగుంటుందండి, అందుకని ఇప్పుడే వేసాను. పసుపు తగినంత పసుపు వేసాను. అల్లం వెల్లుల్లి చెక్క లవంగాల పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు వేగిందండి. చేపలు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటా ముక్క కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత కళ్ళుప్పు, కర్రీకి తగినంత, మీరు తీసుకునే కర్రీని బట్టి క్వాంటిటీ పెంచుకోవాలి. ఉప్పు వేసాం కదా, టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టి ఒక నిమిషం ఉంచానండి, చూద్దాం. ఆయిల్లో మగ్గిపోయింది బాగా. మొత్తం ఒకసారి కలియబెట్టుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. మసాలా వేసాం కదా, చేపలు కదా, మంచి వాసన. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. ఉప్పు నీళ్ళలో వేసుకున్న ముక్కలు తీసి ఈ విధంగా పరుచుకోవాలి.
మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి వంకాయ కర్రీలో. చేపలు కూడా వేసాను కదా, నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. ఒక నిమిషం మగ్గనిద్దామండి ఆయిల్లో. ఆయిల్లో బాగా ఫ్రై అయిందండి. చేపలు కానీ వంకాయలు టమాటాలన్నీ మంచిగా ఫ్రై అయింది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేస్తున్నానండి. ధనియాల పొడి, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఈ మూడు ఈ మూడు వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ సుమారున వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పట్టవండి. వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా కర్రీకి చేప ముక్కలకి పడుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉండనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉంచుకోవాలి. చూపిస్తాను. అప్పుడు మూత పెడుతున్నానండి, మళ్ళీ చూపిస్తాను. మూత ఓపెన్ చేసి చూద్దాం. సిమ్లో పెట్టి ఉంచాను కదా, అది గుమగుమలాడే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. మంచి గుమగుమలాడే ఎండు చేపలు వంకాయ కర్రీ రెడీ అండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. Please subscribe, like and share. Thank you very much.